రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోను చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనం గ్రీన్ గోల్డ్ గ్రాన్యూల్స్ గురించి తెలుసుకుందాం. Green gold granules humic, fulvic, amino, seaweed, silicon, gypsum, bentonite కలయిక గల గ్రాన్యూల్స్. వీటిని అన్ని పంటలలో ఉపయోగించవచ్చు. గ్రాన్యూల్స్ ఉపయోగించటం వల్ల కలిగే లాభాలు: వేరు వ్యవస్థ బలపడుతుంది, మొక్క పెరుగుదలకు, పంట బలానికి సహాయపడుతుంది, కొమ్మలు రావటానికి సహాయపడుతుంది, నేల యొక్క పీహెచ్ను సమతుల్యం చేస్తుంది, మొక్కల వ్యాధి నిరోధకతను మెరుగుపరుస్తుంది, రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి దిగుబడిని ఇరవై నుంచి నలభై శాతం వరకు పెంచుతుంది. ఈ గుళికల యొక్క మోతాదు ఎకరానికి పది నుంచి పన్నెండు కేజీలు. ఈ గ్రాన్యూల్స్ వరి పంటలో ఉపయోగించటం వల్ల పిలకల సంఖ్య పెరుగుతుంది, తద్వారా పంట యొక్క దిగుబడి కూడా పెరుగుతుంది. కర్ణాటకలోని కోలార్కు చెందిన శ్రీనివాసరెడ్డి గారు ఈ గ్రీన్ గోల్డ్ గ్రాన్యూల్స్ని ఉపయోగించారు. వీరు జామ మరియు బంతిపూలను అంతర పంటలాగా సేద్యం చేస్తున్నారు. వీరు ఈ పంటలకు గ్రీన్ గోల్డ్ గ్రాన్యూల్స్ని ఉపయోగించారు. శ్రీనివాస్ రెడ్డి గారు గ్రీన్ గోల్డ్ గ్రాన్యూల్స్ని ఉపయోగించటం వల్ల పంట దిగుబడి పెరిగిందని ఆనందం వ్యక్తం చేశారు. వారు ఈ గ్రాన్యూల్స్ని ఎలా పొందారు, ఎంత మోతాదులో ఉపయోగించారు, వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ನಮ್ಮ ಹೆಸರು ಶ್ರೀನಿವಾಸ ರೆಡ್ಡಿ ಅಂತ. ನಮ್ಮ ಕೋಲಾರ ಜಿಲ್ಲೆ, ಶ್ರೀನಿವಾಸ ತಾಲೂಕು, ಕರ್ನಾಟಕ. ಇದು ನಮಗೆ ನ್ಯಾಕ್ರೋ ಬಯೋಟಿಕ್ ಅಂತ ಗ್ರ್ಯಾನ್ಯೂಲ್ಸ್ ಅವರು ಕಂಪ್ನಿಯವರು ಆನ್ಲೈನಲ್ಲಿ ನೋಡಿದ್ವು ನಾವು. ಆನ್ಲೈನಲ್ಲಿ ನೋಡಿ ನಾವು ಪರ್ಚೇಸು ವಿನೋದ್ ಅನ್ನೋರ ಮುಖಾಂತರ ಪರ್ಚೇಸ್ ಮಾಡಿದ್ವು. ಅವರು ನಮ್ಗೆ ಮಾಹಿತಿ ಕೊಟ್ಟರು, ನಮ್ಮದು ಚೆನ್ನಾಗಿದೆ ಅಂತ. ಅದರಿಂದ ನಾವು ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಮಾಡಿ ನಾವು ಆನ್ಲೈನಲ್ಲಿ ತರಿಸ್ಕೊಂಡಿದ್ದೀವಿ ನ್ಯಾಕ್ರೋಬಯೋಟಿಕ್ ಗ್ರ್ಯಾನ್ಯೂಲ್ಸ್ ಅಂತ. ಒಂದು ಗಿಡಕ್ಕೆ ನಾವು ಇನ್ನೂರೈವತ್ತು ಗ್ರಾಮ್ ಒಂದು ಗಿಡಕ್ಕೆ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ. ಅದು ಗಿಡ ಕೊಟ್ಟ ಮೇಲೆ ಒಂದು ಇಪ್ಪತ್ತು ದಿವಸಕ್ಕೆ ಗಿಡ ಹೆಲ್ತಿಯಾಗಿದೆ, ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ, ಈಲ್ಡು ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ. ಅದರಿಂದ ಎಲ್ಲ ರೈತರು ಇದನ್ನು ಸದುಪಯೋಗ ಪಡ್ಕೊ ಬಳಸ್ಬೋದು. ಅವರ ಮುಖಾಂತರ ಕೇಳಿ ತಗೊಂಡ್ರೆ ಒಳ್ಳೆಯದು. ಇದು ಕಂಪ್ನಿ ಚೆನ್ನಾಗಿದೆ, ನ್ಯಾಕ್ರೋಬಯೋಟಿಕ್ ಅಂತ ಗ್ರ್ಯಾನ್ಯೂಲ್ಸು. ಗ್ರ್ಯಾನ್ಯೂಲ್ಸು ಎರಡು ತಿಂಗಳು ಕೆಲಸ ಮಾಡುತ್ತೆ. ಇದು ಆರ್ಗ್ಯಾನಿಕಲ್ಲೇ ಇದು ಮಾಡಿರೋದು, ಇದು ಕೆಮಿಕಲ್ ಬೇರೆ ಅಲ್ಲ. ಆದ್ದರಿಂದ ಎಲ್ಲ ರೈತರು ತಮ್ಮ ಬೆಳೆಗಳಿಗೆ ಇದನ್ನು ಹಾಕ್ಕೋಬೋದು.
గ్రీన్ గోల్డ్ గ్రాన్యూల్స్ గురించి మరింత సమాచారం కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లను సంప్రదించగలరు. ఇటువంటి వ్యవసాయ సంబంధిత మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.